Hi friends, welcome to our channel. మనమైతే ఇప్పుడు ఉప్పు ఎలా తయారవుతుంది, అదేవిధంగా ఉప్పు ఎలా పండిస్తారు, అసలు ఉప్పు ఏ నీళ్ళతో, సముద్రం నీళ్ళతో పండుతుందా లేదా మామూలు తాగే నీళ్ళతో పండుతుందా అనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోలో మీకు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ప్రస్తుతం మనం కనపర్తి ఉప్పు కొటారులో ఉన్నాం. అయితే అసలు ఉప్పు ఎలా తయారవుతుంది అంటే, ఉప్పు అనేది సముద్రం నీటితో అయితే తయారవదు. అది ఎలా తయారవుతుందో చూడండి. భూమిలోంచి బోర్లను అయితే వేసి మోటార్ల ద్వారా ఇప్పుడు మనకు కనిపిస్తున్న మడులు చూడండి, ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి. వీటిని గంజార్లు అంటారు. ఈ గంజార్లు మొత్తం పది పదిహేను దాకా ఉన్నాయి. ఇవి ఇదిగోండి ఇలా బోరు వాటర్ అయ్యి, అదిగోండి అక్కడ బోరు ఉంది, అదిగోండి ఆ భూమిలోంచి వస్తున్నాయి ఆ వాటరు. ఆ వాటర్ నుంచి చిన్న కాలువల ద్వారా మళ్ళించి వీటినైతే గంజారులోకి పెడతారు. అవి ఒకదాని నుండి ఒకటి, ఒకదాని నుంచి ఒకటి అలా గంజారులో అయితే తిరుగుతాయి, అంటే సర్క్యులేషన్ అవుతాయి. సర్క్యులేషన్ ద్వారా ఆ వాటర్లో వేడి శాతం పెరుగుతుంది. ఆ వేడి శాతం పెరగడాన్ని డిగ్రీ అంటారు. ఆ నీటిలో డిగ్రీ శాతం ఇరవై నాలుగు ఇరవై ఐదు అలా ఉంటే ఉప్పు అయితే బాగా వస్తుంది. అసలుకి ఆ ఉప్పు ఎలా తయారవుతుందంటే, ఈ గంజారులో పెట్టిన నీళ్ళుని, ఈ గంజారులో పెట్టిన వాటర్ని ఇదిగోండి అక్కడ కనిపిస్తున్న దానిలోంచి మొత్తం తిరుక్కుంటూ తిరుక్కుంటూ లాస్ట్గా ఇక్కడికైతే వస్తాయి. ఇక్కడికి వచ్చేసరికి డిగ్రీ నీళ్ళు వీటిని ఇదిగోండి ఇలా కాలువల ద్వారా వదిలి ఈ కాలువల నుండి ఈ కాలువల నుండి ఇదిగోండి ఇటు సైడ్ కాలువలకు వాటర్ని అయితే వదులుతారు. వదిలి ఇలా మడుల్లోకి అయితే పెడతారు. పెట్టిన తర్వాత ఆ వాటర్ పెట్టిన ఏడు రోజులకైతే ఏడు రోజులకైతే ఈ వాటరు మెల్లగా ఉప్పులా తయారవుతుంది. ఆ ఉప్పు ఎలా తయారవుతుందో చూద్దాం. ఇదైతే ఈరోజు తీసిన ఉప్పు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదైతే ఉప్పు. ఏడు రోజుల తర్వాత ఇలా అయితే వస్తుంది. ఇదిగోండి ఇదంతా ఉప్పే. ఇలా తయారైన ఉప్పుని ఏడు రోజుల తర్వాత అయితే తీసి దాన్నైతే చూడండి, ఇదిగోండి ఇలా ఇవి ఎక్కాలంటారు, ఎక్కల మీదకైతే లాగుతారు. ఇలా లాగేసిన ఉప్పుని ఒకరోజు అయితే ఈ మడి మీద ఎండనిచ్చి వాటినైతే బయటికి మోస్తారు. ఆ బయటికి మోసిన ఉప్పుని ఇంకా మనం తినటానికైతే లారీల్లో లోడింగ్ అయ్యి వచ్చేస్తుంది. ఇదే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, thank you for watching.